జాజుల శ్రీనివాస్ గారిని ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
అదేవిధంగా రాష్ట్రమంతా, దేశమంతా కూడా అధికారికంగా మొల్లగారి జయంతిని గుర్తించాలి. మొల్లగారి పేరుతోటి అవార్డులు కూడా ఇవ్వాలి. ఈరోజు గద్దర్ గారి పేరుతోటి అవార్డులు ఇస్తున్నారు, మేము స్వాగతిస్తున్నాం. మేము గద్దరన్న పేరుతోటి అవార్డులు ఇవ్వడాన్ని స్వాగతిస్తున్నాం. అదేవిధంగా 15వ దశాబ్దంలోనే ఈ యొక్క బ్రహ్మాండమైనటువంటి ఒక మహిళ ఇలా రామాయణాన్ని అద్భుతంగా విశ్లేషించి అందించినటువంటి ఈ మొల్లమాంబ పేరుతోటి జాతీయ స్థాయిలో అవార్డులు ఇవ్వాలి. మొల్లమాంబ పేరు మీద ఒక నాంటెల్ పుస్తకం తీసుకురావాలి. ఆమె పేరు మీద పోస్టల్ స్టాంపు విడుదల చేయాలి. ఆమెకు సాహిత్యానికి సంబంధించినటువంటి ఇలా తెలుగు యూనివర్సిటీకి పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ అని పెట్టారు. కాబట్టి మొల్లమాంబ పేరు మీద ఒక యూనివర్సిటీని పెట్టండి, నష్టమేం లేదు. యూనివర్సిటీ పెడితే ఆమె పేరు మీద మొల్లమాంబ కోటి మహిళా యూనివర్సిటీకి చాకలి ఐలమ్మ యూనివర్సిటీ పెట్టారు. మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం. చాకలి ఐలమ్మ యూనివర్సిటీ పెట్టినందుకు ప్రభుత్వానికి స్వాగతిస్తున్నాం, ధన్యవాదాలు తెలుపుతున్నాం. కానీ మొల్లమాంబ పేరుతోటి ఒక సాహిత్య అకాడమీకి కానీ సాహిత్యానికి సంబంధించినటువంటి ఏదైనా యూనివర్సిటీ పెడితే ఆ యూనివర్సిటీకి మొల్లమాంబ పేరు పెట్టాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా త్వరలోనే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారిని కలిసి మొల్లమాంబ చరిత్రను భవిష్యత్ తరాలకు అందించే విధంగా మేము ఖచ్చితంగా వారి దృష్టికి తీసుకుపోతామని చెప్పి ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేస్తున్నాం.